కొబ్బరి చట్నీ కోసం అయితే ఇలా కొబ్బరికాయల్ని, ఫ్రెష్ కొబ్బరికాయల్ని అయితే తీసుకొచ్చి కొట్టి ఇలా మనం కొబ్బరిని అయితే బయటకు తీసుకోవాలి. టమాటాలని ఇలా రెండు రెండు పీసులుగా అయితే కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే పచ్చిమిర్చి తొడిమలు తీసేసుకొని అలా కరివేపాకు కూడా చుంచి పెట్టుకోవాలి.
అది ఎవరు దేనికి తెలుసా? ఉప్మా దోశ. గుర్తులేదు.
కొబ్బరి ముక్కల్ని ఇలా చిన్న చిన్నగా అయితే కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే
టమాటాలు అంటే టమాటా విషయం తెలియదు, పూర్తి విషయం తెలియదు.
కొత్తిమీరని అయితే కట్ చేసి మంచిగా వాటర్ యాడ్ చేసుకొని పెట్టుకోవాలి. పుదీనా కూడా.
ఎవరు కొత్త రోజు అవుతారు కదా, ఆన్లైన్ బేషన్ వేసిన తినడు. ఎవరు మహేంద్ర అన్న అంటే?
ఇలా కడాయి వేడైన తర్వాత ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం హీట్ అయిన తర్వాత పల్లీలని అయితే ఇలా ఆయిల్లో అయితే వేపుకోవాలి. ఇలా పల్లీలు అనేది మంచిగా వేగిన తర్వాత తీసి పక్కకైతే పెట్టుకోవాలి. ఇలా పల్లీలు వేగిన తర్వాత ఈ కొబ్బరికాయ ముక్కల్ని కూడా ఆయిల్లో అయితే వేపుకోవాలి. ఇలా కొబ్బరి ముక్కలు కూడా వేగిన తర్వాత తీసి పక్కకైతే పెట్టేసుకోవాలి.
మిర్చి ఇంకా ఇస్తారా?
అలాగే పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి.
దూరం ఉండండి, చిట్లుతుంది, పట్ పట్ అని పేలుతాయి. కడిగేసి ఇస్తారా? వస్తే
పచ్చిమిర్చి అనేది ఇలా వేగిన తర్వాత దీన్ని పక్కకు పెట్టేసుకోవాలి. అలాగే టమాటాలని కూడా యాడ్ చేసుకోవాలి ఇందులోనే.
అలాగే సరిపడా అంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులో పుదీనా, కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా టమాటా, మిర్చి, కొత్తిమీర, పుదీనానైతే ఆయిల్లో మంచిగా గోలనివ్వాలి. అలాగే పుట్నాల పప్పును కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. మంచిగా వేగిన తర్వాత ఈ పల్లీలు అలాగే కొబ్బరి ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి.
అంతే.
సో ఇలా మంచిగా వేగిన తర్వాత అన్నిటిని తీసి పక్కకైతే పెట్టేసుకొని చల్లార్చుకోవాలి. పల్లీలు అయితే మంచిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. అలాగే కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ని అయితే యాడ్ చేసుకుంటూ మిక్సీ అయితే పట్టుకోవాలి. పోపు కోసం ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పసుపు, కరివేపాకు, ఆయిల్లో మంచిగా అయితే వేపుకోవాలి. అంతే, తీసేయ.
కొంచెం వేసేయమ్మా.
ఇలా మనం పట్టి పెట్టుకున్న చట్నీలో అయితే యాడ్ చేసుకుంటే మనకు సరిపోతుంది. కొబ్బరి చట్నీ అయితే రెడీ.
మొత్తం.
ఒక ఫ్యామిలీలో నాలుగు చేతులు నాలుగు
ఏం చేస్తాను?
చిన్నగా ఉండాలి కొంచెం. పూరీలు
ఏ మాట? పూరి ఆట.
అది తీసి అవతలే మార్చేది, అట్లా చేయకూడదు. ఇక్కడ వేసింది. ఇది ఎప్పుడైపోతుంది మరి మాల?
ఏంది నాయన ఇది? పూరియా? పూరి డే.